అడగమంటారా ఈ సినిమా అంటే శేఖర్ కములు గారితో వర్క్ చేయడం అనేది ఇది మీ ఎన్నో సినిమా సార్ ఎన్నో సినిమా అని అడుగుతున్నారు మూడోదా అస్ అ డైరెక్టర్ శేఖర్ గారు చాలా ఈజీగా సాటిస్ఫై అవుతారా లేకపోతే ఈజీ అ టఫ్ పర్సన్ అంటే సిచ్యువేషన్ బట్టి ఓకే సినిమా పేరు కుబేరా అంటే డబ్బులతో కూడినటువంటి సినిమా అందరు లైఫ్ లోనూ డబ్బులు చాలా అవసరం అయితే ప్రొడక్షన్ విషయంలో ప్రొడక్షన్ డిజైనింగ్ విషయంలో అప్పటి సాగర సంగమం సినిమాకి ఇప్పటి కుబేరాకి బడ్జెట్స్ లో ఎన్ని మార్పులు జరిగాయి అది ప్రొడ్యూసర్ ప్రొడక్షన్ రామోహన్ గారు ఇప్పుడే వెళ్ళిపోయారు ఇక్కడ నుంచి కాదు నా వర్క్ వర్క్ నేను చేసుకుంటాను అంటే డిజైనింగ్ ఆర్ ది ఇంప్లిమెంటేషన్ ఆఫ్ వాట్ షుడ్ బి డన్ అది మాత్రం తెలుసు మిగతాది బడ్జెట్ గిచ్చేట్లు అంత నాకు ఓకే ధనుష్ గారు మొన్న తమిళ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మాట్లాడుతూ ఒక డంప్ యార్డ్ గురించి చెప్పారు ఒక డంప్ యార్డ్ అంటే మొత్తం అంతా చెత్త అంతా వేసేసి ఉంటుంది అక్కడ అని చెప్పారు అది క్రియేట్ చేసిందా లేకపోతే రియల్ రియల్ గాను షూట్ చేశారు క్రియేటివ్ చేశారు ఓకే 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 సో ఎనీథింగ్ దట్ యు వాంట్ టు సే సర్ ఇన్ని సంవత్సరాల నుంచి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ తో తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ కాదు ఐ మీన్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ తో మీరు అసోసియేట్ అయ్యి ఉన్నారు నాకు అదంత తెలియదు ఈ పిక్చర్ గురించి మాట ఇట్ వాస్ వండర్ఫుల్ వర్కింగ్ ఓకే విత్ ఎవరీబడీ అండ్ ఎవరీబడీ ఫ్రమ్ ద ప్రొడక్షన్ టు ది టాప్ మోస్ట్ పీపుల్ దే ఆల్ హెల్ప్డ్ us a lot so thank you so much thank you sir thank you so much sir uh, great privilege to have you here thank you. And you can be